అవును.
ఎవరు చేయాలి ఇది?
హ్మ్.
మార్కెటింగ్ శాఖ, ఇటు పక్కన సివిల్ సప్లైస్ శాఖ, వ్యవసాయ శాఖ, ముగ్గురు కూర్చుని ఏమైనా డెసిషన్ తీసుకున్నారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ముగ్గురు మంత్రులు కూర్చుని శాఖాపరంగా నిర్ణయం తీసుకుని రవాణా మంత్రిని కూడా కూర్చోబెట్టి, అయ్యా రవాణా మంత్రి గారు మీరు కాసిన లారీలు ఇవ్వండి, అయ్యా మార్కెటింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు మీరేం తీసుకెళ్ళి అవసరమైతే రైతు బజారు ఏదో దాన్ని ఏమంటారు మన రేషన్ డిపోలో పెట్టించండి సివిల్ సప్లైస్ మంత్రికి, లేదా మార్కెట్ యార్డుల నుంచి తెచ్చే పనేమో మార్గ మార్కెటింగ్ శాఖ మంత్రికి, వ్యవసాయ శాఖ ద్వారా డబ్బులు ఇప్పించే పని అచ్చెన్నాయుడు, వీళ్ళు నలుగురు కూర్చుని చేశారనుకోండి, అది స్వేచ్ఛగా ప్రజలకు అవసరమైనటువంటి బాధ్యతాయుతమైనటువంటి ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి ప్రభుత్వపు ఆలోచన.
హ్మ్. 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 యాడ్ ఆ! హ్మ్. హ్మ్. యాడ్‌లు. హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
ఇక్కడ ఏదో అచ్చెన్నాయుడు గారు స్టేట్మెంట్ ఇచ్చారని తొమ్మిది రూపాయలకు కొనమని, ఈలోపే అక్కడ అయిపోయినాయి అయిపోయినాయి.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎవరికి తగ్గింది?
హ్మ్.
రైతుకేమో రూపాయే మిగిలింది, మన దగ్గరేమో ఇరవై రూపాయలకు కొన్నారు, నేనే ఇక్కడ బెజవాడ గుంటూరులో ఇరవై రూపాయలకు కొన్నా.
అవును. అవును.
కాబట్టి ఏముంది అక్కడ మధ్యలో పంతొమ్మిది రూపాయలు ఎవడు తిన్నట్టు?
హ్మ్.
దళారీనే తిన్నాడు.
ఆ!
ఇక్కడ స్వేచ్ఛ ఎక్కడ ఉపయోగపడింది?
అవును.
ఇప్పుడు ఆయన తొమ్మిది రూపాయలు చేశాక ఇప్పుడు టమోటా ఇరవై తొమ్మిది రూపాయలు ముప్పై రూపాయలు చెప్తున్నారు.
హ్మ్.
ఇందులో ఏం ఉపయోగపడింది?
అవును. హ్మ్.
పబ్లిక్ ఏం ఉపయోగపడింది? అలాంటి స్వేచ్ఛాయుతమైనటువంటి, ఇప్పుడు for example civil supplies minister ration వాడిని లోపేద్దాం వీడిని తీసేద్దాం అనే లెక్కనున్నారు, కానీ ప్రజలకి సన్నబియ్యం ఇవ్వాలి, ఈ నిర్ణయం తీసుకునే అధికారం ఉందా ఆయనకి?
అవును. అవును. హ్మ్. అవును. హ్మ్.